Hello అందరికీ నమస్తే, welcome to Athamma Ruchulu. ఈరోజుటి వీడియోలో దోసకాయ పల్లి పచ్చడి చూపించబోతున్నాను. అది కూడా roti pachadi, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది మా గుంటూరు స్పెషల్. ఎంత రుచిగా ఉంటుందంటే మేము ఎప్పుడైనా సరే ఈ పచ్చడి చేసుకుంటే మేము ఇంకా టిఫిన్స్లో కంటే ఇడ్లీకి కానీ చపాతీకి కానీ ఏదైనా దోశ వేసుకుంటే ఇంకా చట్నీ కూడా అవసరం లేదండి, ఇదే వేసుకొని తింటూ ఉంటాం, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంత రుచిగా ఉండి ఈ దోసకాయ పల్లి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలో చూపించేస్తాను, వచ్చేయండి. దోసకాయ పల్లి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆరు కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలండి, అందుకే తక్కువగా తీసుకొని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల పేలకుండా ఉంటాయి. వీటిపైన మూత పెట్టుకొని ఒక అర నిమిషం అలా ఉంచితే చక్కగా వేగిపోతాయి పచ్చిమిరపకాయలన్నిటినీ. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి నేను పావు కేజీ టమాటాలండి, నాకు పావు కేజీకి వచ్చి ఏడు మీడియం సైజ్ టమాటాలు వచ్చాయి. ఈ టమాటాలని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను తీసుకున్న టమాటాలకి కారం కలిగిన పచ్చిమిరపకాయలు కాబట్టి ఆ ఆరు పచ్చిమిరపకాయలు సరిపోయాయి. లేదు అనుకుంటే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ చింతపండు కూడా పెట్టుకుంటున్నాను. ఎంత టమాటాలు పులుపున్నా సరే పచ్చడిలోకి చింతపండు వేసుకుందే రుచి ఉండదు. అలానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని టమాటాలు మొత్తం మెత్తగా టమాటాలో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను. టమాటా మొత్తం మెత్తబడాలండి మనకి, అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇలా మూత తీసి చూస్తే చూడండి టమాటాలు బాగా మగ్గిపోయి ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిపోయిన వీటన్నిటిని ఇప్పుడు నేను రోట్లో వేసుకొని roti pachadi చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అలానే కాస్త రాళ్ళ ఉప్పు వేసేసుకొని దంచుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఉప్పు వేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయలు తొందరగా నలిగిపోతాయండి. ఇందులోకి నూనె లేకుండా వేయించుకొని పొట్టు తీసుకున్న ఒక గుప్పెడు పల్లీలండి, అది కూడా తీసుకొని వీటిలోకి దంచేసుకుంటున్నాను. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల మన dosakaya pachadi ఎంత రుచిగా ఉంటుందో. మీరు దోసకాయ కలుపుకోకపోయినా పల్లీ టమాటా పచ్చడిలాగా రైస్లోకి టిఫిన్స్లోకి అదిరిపోతుందండి. ఇలా పల్లీలు కూడా బాగా నలిగిపోయిన తర్వాత ముందుగా మగ్గపెట్టి పక్కకు పెట్టుకున్న టమాటా అలానే కరివేపాకు చింతపండు మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఇలా దంచుకుంటున్నాను.
అప్పట్లో మన అమ్మమ్మలు అమ్మలు అందరూ రోటి పచ్చళ్ళే ప్రిఫర్ చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా అలానే చేసి పెడతారండి. మా అమ్మ అయితే రోట్లో పన్నీ మాల రోట్లోనే చేసిద్ది ఈ పచ్చళ్ళు. ఇంకా ఆ రోజు మాకు కూర కూడా అవసరం లేదు, కూర వండినా వేస్టే అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయండి రోటి పచ్చళ్ళు. మిక్సీలో వేసిన దానికి రోట్లో రుబ్బుకొని ఇట్లా రోట్లో నూరుకొని తిన్నదానికి చాలా తేడా ఉంటుంది పచ్చళ్ళు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా టమాటాలు కూడా నలిగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలానే పది వెల్లుల్లి రెబ్బలు, కాస్త ఉప్పు, ఎందుకంటే నాకు ఉప్పు సరిపోలేదండి, అందుకని కాస్త ఉప్పు వేసుకొని ఈ జీలకర్ర అలానే వెల్లుల్లిపాయని ఉప్పుని కూడా మెత్తగా దంచేసుకొని ఈ పచ్చడి మొత్తం కలిపేసుకొని దంచుకుంటున్నాను. ఇందులోకి నేను మీడియం సైజు పుల్లటిది, బాగా కొంచెం పుల్లగా ఉన్న దోసకాయ ఒకటి తీసుకొని విత్తనాలతో సహా వేసేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. మొత్తం దోసకాయ ముక్కలు నలిగిపోయేటట్లు కాదండి, పై పైన అలా దంచుకుంటే కాస్త నలిగి నలగనట్టుగా ఉంటుంది. మనకి ఈ పచ్చడి బయట పెట్టుకుంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుందండి. దోసకాయ మెత్తగా నలిపేశారనుకోండి, మనకి నెక్స్ట్ డేకే నీరు వచ్చేసి పచ్చడి పాడైపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు చాలా బాగుంటుంది. కానీ మాకు ఇది రెండు రోజులు కూడా వచ్చేటట్లు ఏం కనిపించట్లేదు అనమాట, అంత టేస్టీగా ఉంది. మధ్య మధ్యలో టేస్ట్ చేస్తూనే ఉన్నాం అనమాట. చూడండి, ఇలా పచ్చడి మొత్తం నలిగిపోగానే ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందా మీకు కూడా? నాకైతే ఎప్పుడెప్పుడు తింటానా అని నోరు ఊరిపోతుందనమాట, పచ్చడి తీస్తున్నాను అనే పేరుకే. కానీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. మీరు చూస్తుంటేనే ఇంత బాగుంటే ఇక వేసుకొని తింటే ఎంత బాగుంటుంది అని అంటారు చెప్పండి. ఇక ఆ రోట్లో పచ్చడి తీసేసిన తర్వాత అన్నం వేసుకొని ఆ రోలును అలా తుడుచుకొని తింటూ ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంకా నేను చెప్పలేనండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఇలా కలుపుకొని నేను మా ఆయన పిల్లలకి పెట్టి తింటూ ఉంటుంటే అసలు ఎంత బాగుందో. అలా పుల్ల పుల్లగా కాస్త కారంగా, మా పిల్లలకి పెడుతున్నాను కాబట్టి కాస్త నెయ్యి చుక్క తగిలించి పెడుతున్నాను. అన్నట్టు మా పిల్లలు ఓ పెద్దోళ్ళు ఏం కాదండోయ్, ఇరవై నెలల పిల్లలు అంతే, కవల పిల్లలు. వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారంటే ఎంత బాగుందో అర్థం చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసేయండి, సరేనా? ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడికి మరింత రుచి పెరగడం కోసం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని తాలింపుల్లోకి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ, కాస్త కరివేపాకు, కాసంత ఇంగువ వేసుకొని తాలింపుని అలా వేగనిచ్చి కట్టేసి ముందుగా నూరి పక్కకు పెట్టుకున్న ఈ పచ్చడిని అందులో వేసి కలిపేసేయండి.
dosakaya palli pachadi రెడీ అయిపోయినట్లే. అసలు మీరు కలుపుతూ ఉంటుంటేనే తాలింపు పడిన తర్వాత ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తింటామా అనిపిస్తూ ప్లేట్లోకి అన్నం పెట్టేసుకుంటారు మీకు తెలియకోకుండానే, అంత బాగుంటుందండి. ఇక దీనిలోకి వేడన్నమే అవసరం లేదండి, ఓయ్ చద్దన్నంలోకి అయితే ఇంకా రుచిగా ఉంటుంది ఈ dosakaya pachadi. మరి పెరుగన్నంలోకి చెప్పనే అక్కర్లేదు. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.